ఇవి కూలగొడుతున్నప్పుడు చూసినాం, రమేష్ తల్లి కాళ్ళ మీద పడ్డది. రమేష్ తల్లి కాళ్ళ మీద పడ్డది. ఎక్కడోళ్ళు వాళ్ళు? మహబూబ్ నగర్ జిల్లా నుంచి బతికొచ్చిన వాళ్ళు. ఈ వింటేజ్ బెస్ట్ వింటేజ్ క్యాటరర్స్ వాళ్ళు మహబూబ్ నగర్ నుంచి వచ్చి ఇక్కడ తల్లి, తండ్రి, భార్య అందరూ పనిచేసుకుంటే బతికేటోళ్ళు వీళ్ళు. ఇవాళ ఇక్కడ ప్రింట్ ఈ ఫ్లెక్సీ ప్రింటర్స్ పెట్టుకుంటోళ్ళు ఎక్కడి నుంచో బతికొచ్చిన వాళ్ళు. ఎవ్వరు కూడా అంటే యుద్ధం జరుగుతున్నప్పుడు ఇతర దేశాల వాళ్ళు వచ్చి మెర్సిలెస్గా సంపుడు, లేకపోతే కూలగొట్టుడు, ఆస్తులు ధ్వంసం చేసేటట్టు చేస్తారు. ఇదేమి యుద్ధ భూమి కాదు, ఇది ఏం యుద్ధ భూమి కాదు. నోరు లేని వాళ్ళు, వాళ్ళు కొట్లాడకొచ్చిన వాళ్ళు కూడా కాదు. వాళ్ళు ఒకటే మాట చెప్పిండ్రు, ఒకవేళ మాకు తెలియదు, నోటీసులు యజమానికి ఇచ్చిన లేదో మాకు తెలియదు, యజమాని అయితే మాకేం నోటీసులు ఇవ్వలేదు, మేము పెట్టుకున్న మాట వాస్తవం, ఈ భూములు మా సొంతం కావు అని ఎంత వేడుకున్నా కూడా కనికరం లేకుండా ఒక శత్రువు వ్యవహరించినట్టుగా, అంటే ధ్వంసం చేయడానికి వచ్చినట్టుగా, మానవత్వం లేనట్టుగా చేసినటువంటి ప్రయత్నం అవుతుందో తెలంగాణ సమాజం అసహించుకుంటుంది. నువ్వు అనుకుంటా, నేను చాలాసార్లు చెప్పిన, ఒకవేళ మీకు దమ్ముంటే, మీకు నిజాయితీ ఉంటే, ఏ చెర్లల్లో అయితే ప్రైవేటు పట్టా భూములు ఉన్నాయో ఆ పట్టా భూములు దాని వెలెంతనో కట్టి వాళ్ళకు భూములు బదులుగా భూములు ఇచ్చి తీసుకో.